Om Namah Shivaya. ఈ పవిత్రమైన జ్యోతిష్య క్షణంలో మీరు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఈ వీడియోను చూస్తున్న సమయంలో ఒక నిశ్శబ్దమైన స్థలంలో కూర్చోండి. మీ గుండె ఊపిరిని శాంతపరచండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచండి. ఎందుకంటే మీరు వినబోయేది సాధారణ రాశిఫలితం కాదు. ఇది అనేక మంది జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన అత్యంత లోతైన, అత్యంత ఖచ్చితమైన, జీవితాన్ని మార్చగల సమాచారము. ఈ వీడియో మీకు చేరడం యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మను ఈ మాటలు వినడానికి దైవం పంపింది. మీరు ఇంకా మా Telugu Astrology Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ శక్తివంతమైన జ్ఞానాన్ని ఇంకా ఎంతమందికి చేరుస్తుందో తెలుసా? మీరు చేసే ఒక్క క్లిక్ వందల మందికి చీకటి నుంచి వెలుగులోకి వచ్చే మార్గమవుతుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేస్తున్నది కేవలం ఒక వీడియోను షేర్ చేయడం కాదు, ఒకరి జీవితాన్ని మార్చే శక్తిని పంపించడం. ఇప్పుడే బెల్ ఐకాన్ ఆన్ చెయ్యండి. ఎందుకంటే మీరు వినబోయే ఈ జ్యోతిష్య విశ్లేషణలు, ఇలాంటి పవర్ఫుల్ మార్గదర్శకాలు, మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల సత్యాలు, వీటిని మీరు ఏనాడూ మిస్ కాకూడదు. ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం. ఈ వీడియోను స్కిప్ చెయ్యకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీరు చివరిలో వినబోయే సూచనలు, పరిహారాలు what a మీ జీవితం ఏ దిశలో వెళ్ళాలి, ఏ మార్గం మీకు సరైనది, ఎక్కడ మీరు ఆగాలి, ఎక్కడ మీరు పరిగెత్తాలి అన్న ప్రతి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తాయి. మీ రాశిఫలితంలో వచ్చే మార్పులు మీ జీవితం మొత్తం ఎలా మారిపోతుందో, ఏం మిన్ను పైకి లాగుతుంది, ఏం మిన్ను వెనక్కి నెట్టింది, అన్నింటి గురించి శాస్త్రపరమైన, దైవపరమైన, అత్యంత ఖచ్చితమైన జ్యోతిష్య కాంతి ఈ క్షణంలో మీ ముందుకు రాబోతోంది. ఓం నమః శివాయ. శ్వాసను నిదానంగా విడిచిపెట్టండి. మీ ఆత్మను ఈ దైవ జ్ఞానం తాకనివ్వండి. మొదలు పెడదాం.
గ్రహస్థితుల్లో జరిగే కీలక మార్పులు. ఈ నాలుగు రోజుల్లో శని ప్రభావం మీపై కొద్దిగా కఠినంగా ఉన్నప్పటికీ గురుడు మీ ఐదవ స్థానంలో శక్తివంతమైన ఫలితాలు అందిస్తుంది. ఈ స్థితి మీలో ధైర్యం, ప్రయత్నశక్తి, నిర్ణయక్షమతను పెంచుతుంది. గత కొన్ని నెలలుగా జరుగుతున్న మానసిక ఒత్తిడి తగ్గడం మొదలవుతుంది. మీరు అనుకుంటున్న ఒక ముఖ్యమైన పని లేదా నిర్ణయం ఈ నాలుగు రోజుల్లో స్పష్టతను పొందుతుంది. గ్రహస్థితులు జీవితం నెమ్మదిగా కానీ స్థిరమైన మార్పు వైపు తీసుకెళ్తాయి. ఉద్యోగం మరియు వ్యాపారం విషయంలో తెరుచుకునే అవకాశాలు.
ఉద్యోగస్తులకు ఈ రోజులు ప్రయోజనకరంగా ఉంటాయి. పై అధికారుల వద్ద మీ పని గుర్తింపు పొందే అవకాశం ఉంది. మీరు ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం ఆలస్యమైనా చివరకు మీకు అనుకూలించవచ్చు. వ్యాపారం చేసే kumbharasi వారికి కొత్త ఒప్పందాలు, కొత్త సంబంధాలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. మీ మాట, మీ ఆలోచన, మీ నిజాయితీ ఇతరులను ఆకట్టుకుంటాయి. మీకు అనుకూలం కాకపోయిన పరిస్థితులు కూడా ఈ రోజుల్లో మీ వైపు తిరుగుతాయి. నమ్మకం కోల్పోకుండా ముందుకు సాగితే మంచి మార్పు సంభవిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో స్పష్టత, నిలకడ. గత కొంతకాలంగా ఆర్థిక ఒత్తిడి ఎదుర్కొన్న kumbharasi ఈ నాలుగు రోజుల్లో కొంత ఉపశమనం పొందుతారు. అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ అనుకోని లాభాలు కూడా రావచ్చు. డబ్బు చేతిలో ఆగకపోవడం, ఆదాయం వచ్చినా వెంటనే ఖర్చవ్వడం వంటి సమస్యలు తగ్గుతాయి. మీరు చేసిన కష్టానికి సరైన ఫలితం వస్తుంది. అప్పులు ఉన్నవారికి వాటిని తేలికగా తీర్చే అవకాశం కనపడుతుంది. కుటుంబంలో ఆర్థిక వివాదాలు ఉంటే అవి కూడా నెమ్మదిగా సర్దుమణుగుతాయి. కుటుంబం, సంబంధాలు, భావోద్వేగాలు. ఈ రోజుల్లో మీ మాటలు కుటుంబ సభ్యుల మనసులకు దగ్గరవుతాయి. మీపై కుటుంబ ఆకర్షణ, ప్రేమ, గౌరవం పెరుగుతుంది. గతంలో జరిగిన తేడాలు, అపార్థాలు ఇప్పుడు సరిదిద్దుకునే సమయం వస్తుంది. దూరంగా ఉన్న కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు రావచ్చు. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి కుదిరే మాటలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారికి నమ్మకం, అర్థం, బలమైన బంధం ఏర్పడుతుంది. మీ మనసులో ఉన్న భారాలు తగ్గి శాంతి పెరుగుతుంది. ఆరోగ్యం, శక్తి, మానసిక స్థితి. kumbharasiవారు ఇటీవల అనుభవించిన అలసట, నిద్రలేమి, మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. శరీరంలో కొత్త ఉత్సాహం, మానసికంగా కొత్త దిశలో ఆలోచించే శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి పెద్దవిగా మారే అవకాశాలు ఈ రోజుల్లో తక్కువ. మీ ఆలోచనలు స్పష్టతను పొందుతాయి. ఏ పని చేసినా దానిపై మీరు దృఢంగా నిలబడగలుగుతారు. మీలోని అంతర్గత శక్తి ఈ రోజుల్లో బయటపడుతుంది. ఇది మీ జీవితంలో ముందుకు సాగేందుకు ఉపయోగపడే సమయం.
విద్య, పరీక్షలు, జ్ఞానాభివృద్ధి. ఈ నాలుగు రోజులు చదువు తరపు మొగ్గు చూపిన kumbharasi వారికి అదృష్టవంతమైనవి. సుదీర్ఘకాలంగా ఒక విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నట్లయితే ఈ రోజుల్లో దానికి స్పష్టత లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గురుగ్రహం అనుకూల ఫలితాలిస్తుంది. గురువు యొక్క చూసే దృష్టి జ్ఞానాన్ని పెంచడమే. కాబట్టి ఈ రోజులలో నేర్చుకున్న విషయాలు దీర్ఘకాలం గుర్తుండే విధంగా ఉంటాయి. విదేశాల్లో చదువు గురించి ఆలోచిస్తున్న వారికి కూడా కొన్ని సంకేతాలు, అవకాశాలు కనబడతాయి. శిక్షణ, కోచింగ్, కొత్తగా నేర్చుకునే నైపుణ్యాలు ఇప్పుడు వేగంగా మీలో అభివృద్ధి చెందుతాయి. అదృష్టం, దైవ అనుగ్రహం, ఆధ్యాత్మిక శక్తులు. kumbharasiవారు ఈ సమయంలో అనుకోని అదృష్టాన్ని అనుభవిస్తారు. ఏదో ఒక దివ్యశక్తి మీ వెలుక నిలిచి నడిపిస్తున్నట్లుగా మీకనిపిస్తుంది. మీ మనస్సులో భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. ఆలయంలో చేసిన ప్రార్థనలు ఇప్పుడు ఫలితాలివ్వడం మొదలవుతుంది. మీరు అడగకుండానే మీకు సహాయం అందే సమయమిది. గురువు మరియు శని కలిసిన దైవశక్తి మీకు రక్షణ కల్పిస్తుంది. ఎన్నాళ్లుగానో ఒకేచోట నిలిచిపోయిన జీవితంలో నీడలా ఉన్న అనిశ్చితి ఈ నాలుగు రోజుల్లో తగ్గిపోతుంది. మీలోని ఆధ్యాత్మిక శక్తి, విశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మీరు చేసే పనులకు మంచి ఫలితాలు కనిపిస్తాయి.
శత్రువులు, డబ్బు నిలిచిపోయిన సమస్యలు, కోర్టు కేసులు. ఏ రాశికైనా శత్రువులుంటారు. కాని kumbharasi వారికి ఈ నాలుగు రోజుల్లో శత్రువుల శక్తి తగ్గుతుంది. మీ వెనుక మాట్లాడేవారు ఉన్నా వారి మాటల ప్రభావం మీ జీవితంపై ఉండదు. కోర్టు కేసులు, లీగల్ మ్యాటర్స్ ఉన్నవారికి తాత్కాలికంగా మంచి వార్తలు రావచ్చు. డబ్బు ఎక్కడో నిలిచిపోయి రాకపోవడంలాంటి సమస్యలు ఇప్పుడు కదలికలోకి వస్తాయి. మీరు కోరుకున్న రికవరీలు నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీకు చేరతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మీద నమ్మకం పెట్టుకోని వారు కూడా ఇప్పుడు మీ వైపు చూస్తారు. శత్రుబలాన్ని తగ్గించే కాలమిది. ప్రేమ విషయాలు, జీవిత భాగస్వామి, సంబంధాల బలపరచడం. ప్రేమలో ఉన్న kumbharasi వారికి ఈ రోజుల్లో భావోద్వేగాలలో స్పష్టత లభిస్తుంది. మీకున్న అనుమానాలు, మీకున్న భయాలు తగ్గుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే సమయమిది. వివాహితులైతే జీవిత భాగస్వామి నుండి మానసిక ధైర్యం, అండ, ప్రేమ మరింత పెరుగుతుంది. గతంలో చిన్న చిన్న వివాదాలు జరిగి ఉంటే ఇవే రోజుల్లో వాటికి పరిష్కారం దొరుకుతుంది. శాంతి నెలకొంటుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీలోని భావోద్వేగం ఇప్పుడు సరైన దిశలో ప్రవహిస్తుంది. వ్యక్తిత్వ మార్పు, భవిష్యత్తుపై దృష్టి, మానసిక వికాసం. ఈ రోజులలో kumbharasi వారికి జరిగే అత్యంత శక్తివంతమైన మార్పు వారి మనస్సులో ఉంటుంది. మీరు గతంలో అనుభవించిన కష్టాలు, ఒత్తిడులు ఇప్పుడు మీకు బలమవుతాయి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానిలో మీరు దృఢంగా ఉంటారు. భవిష్యత్తుపై నిస్సందేహ విశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే చిన్న తప్పిదాలు కూడా మీకు పెద్ద పాఠాలు నేర్పే సమయమిది. మీలోని నాయకత్వ గుణం వెలుగులోకి వస్తుంది. మీరొక కొత్త మార్గం, కొత్త లక్ష్యం, కొత్త ఆలోచనతో ముందుకు సాగుతారు. జీవితాన్ని మార్చాలని మీరు ఎప్పట్నుంచో అనుకుంటున్నట్లయితే ఈ నాలుగు రోజులు దానికి ప్రారంభ బిందువుగా నిలుస్తాయి.
ప్రయాణాలు, మార్పులు, కొత్త ప్రారంభాలు. ఈ నాలుగు రోజులలో kumbharasi వారికి ప్రయాణ యోచనలు బలపడతాయి. ఇది చిన్నదూర ప్రయాణం కావచ్చు లేదా ఉద్యోగ సంబంధమైన అధికారిక ప్రయాణం కావచ్చు. మీకు అనుకూల ఫలితాలకే దారితీస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులతో మాట్లాడే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా కొత్త ప్రదేశానికి మారాల్సిన పరిస్థితి వచ్చినా అది మీకు శుభప్రదమే. గత కొన్ని నెలలుగా మార్పు గురించి అనేక సందేహాలతో ఉన్నవారు ఇప్పుడు ముందడుగు వేయగలుగుతారు. మీరు ఎంచుకునే మార్గం, ఎంచుకునే దిశ ఇప్పుడు మీ జీవితానికి కొత్త అధ్యాయం అవుతుంది. పాత పనులను వదిలి కొత్త బాధ్యతలు తీసుకునే సమయం ఇది. మార్పు మీకు భయం కాదు, అది అవకాశమేనని మీరు ఈ రోజుల్లో గ్రహిస్తారు. పిల్లల విషయంలో శుభపరిణామాలు, భవిష్యత్ ప్రణాళికలు. kumbharasi గురుగ్రహం పిల్లల విషయాల్లో మంచిదే. ఈ రోజుల్లో పిల్లల చదువు, వారి భవిష్యత్ ప్రగతి, వారి ఆరోగ్యం అన్నింటిలోనూ శుభప్రగతి కనిపిస్తుంది. పిల్లల గురించి వచ్చిన భయాలు, సందేహాలు తగ్గుతాయి. ఒత్తిడితో చదువుతున్న పిల్లలు ఇప్పుడు సాఫీగా చదవగలుగుతారు. మీ సలహాకు వారు చెవికెడతారు. కుటుంబంలో పిల్లల వల్ల కలిగిన టెన్షన్లు తగ్గిపోతాయి. సంతానానికి ఆశపడుతున్న వారు కూడా ఈ రోజుల్లో మంచి వార్తలు వినే అవకాశం ఉంది. మీ కుటుంబ భవిష్యత్ కోసం మీరు చేసే ప్రణాళికలు స్థిరంగా, బలంగా రూపుదిద్దుకుంటాయి. పిల్లల భవిష్యత్తులో మీరు ఇప్పుడే వేసే పునాది తర్వాత వారికి గొప్ప మార్గం అవుతుంది.
ధైర్యం, నాయకత్వం, నిర్ణయశక్తి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశివారికి వచ్చే అత్యంత గమనించదగ్గ మార్పు వారి ధైర్యంలో ఉంటుంది. మీరు భయపడకూడదనుకున్న విషయాల్లో ఇప్పటివరకు ధైర్యం లేనట్టుంటే ఇప్పుడు మీలో ఒక కొత్త శక్తి కనబడుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో సందేహాలు తొలగిపోతాయి. మీ మాట, మీ ఆలోచన, మీ దృఢత్వం ఇతరులను ప్రభావితం చేస్తాయి. మీ మీద నమ్మకం పెరగడం వల్ల మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ మాటను గౌరవంగా వింటారు. మీరు ఏ పని ప్రారంభించినా దానిలో పూర్తి నిబద్ధత కనపరుస్తారు. మీ చేతిలో ఉన్న బాధ్యతలు పెరిగినా వాటిని మీరు ఎలాంటి ఒత్తిడి లేకుండా నిర్వర్తించగలుగుతారు. ఇది మీ స్వీయ బలం పెరుగుతున్న కాలం. గృహ నిర్మాణం, స్థిరాస్తులు, పెట్టుబడులు. గతంలో నిలిచిపోయిన ఇంటి పనులు, స్థలం సంబంధిత పనులు, పత్రాల వ్యవహారాలు ఈ నాలుగు రోజుల్లో ముందుకు కదిలే అవకాశం ఉంది. మీరు కొనాలనుకున్న స్థలం లేదా ఇల్లు గురించి వచ్చిన ప్రతికూలతలు మెల్లగా తగ్గుతాయి. పెట్టుబడి పెట్టాలని అనుకుంటున్న వారికి సరైన సలహాలు, మార్గదర్శకత్వం లభిస్తుంది. నష్టపోయే పరిస్థితులు లేకుండా లాభదాయక మార్గంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల అనుమతి కోరుతున్న వారికి ఇప్పుడది సులభంగా లభిస్తుంది. ఇల్లు మార్చడం, ఇంటిని మార్పులు చేయడం, పునర్నిర్మాణం వంటి పనులకు కూడా ఇది మంచి సమయం. మీ శ్రమకు సరైన ఫలితాలే దక్కుతాయి. అంతర్గత శాంతి, మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం. ఎప్పుడూ టెన్షన్, ఒత్తిడి, గందరగోళం మీ నుంచి దూరం కాలేదు అన్న భావన మీ మనసులో ఉండి ఉండవచ్చు. కానీ ఈ నాలుగు రోజుల్లో మీరు అనుభవించేది ఒక కొత్త ప్రశాంతత. మనసులో గందరగోళం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు మీకు శక్తవుతాయి. మీని మీరు కొంచెం బాగా అర్థం చేసుకుంటారు. మీ ఆలోచనలు స్పష్టత పొందుతాయి. ఈ ప్రశాంతత మీ జీవిత నిర్ణయాల్లో గొప్ప మార్పులు తీసుకువస్తుంది. మీలోని ఆత్మశక్తి బయటపడుతుంది. ఈ ఆత్మవిశ్వాసం మీకు వచ్చే సంవత్సరంలో పెద్ద విజయాలకు కారణమవుతుంది.
మిత్రులు, సామాజిక వర్గం సహకారం. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి మిత్రుల సహాయం బలంగా లభిస్తుంది. మంచి స్నేహితులు మీకు ఆర్థికంగా, మానసికంగా అవసరమైనప్పుడు సహకరించే అవకాశముంది. గతంలో దూరమైన స్నేహితులతో మళ్లీ కలిసే పరిస్థితులు వస్తాయి. మీ మాట, మీ ఆలోచన వారికి స్పష్టంగా అర్థమవుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ ప్రయత్నాలను ప్రశంసిస్తారు. సమాజంలో మీ పేరు, ప్రతిష్ఠ మెరుగుపడుతుంది. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు మీ వెంటే నిలబడ్డారో ఈ రోజుల్లో మీకు స్పష్టమవుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడే ఆస్కారముంది. ఇవి భవిష్యత్తులో పెద్ద అవకాశాలకు దారితీస్తాయి. మీ సామాజిక వలయం మీ బలమవుతుంది. కార్యాచరణ, ఆలోచనా శక్తి, పని వేగం. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో వేగం పెరుగుతుంది. ముందుగా నిదానంగా కదిలిన పనులు ఇప్పుడు స్పష్టమైన దిశలో కొనసాగుతాయి. మీ ఆలోచనల్లో వచ్చిన మార్పు మీ పనులకు నూతన శక్తినిస్తుంది. ఏ పని చేసినా దానిని చివరి వరకు పూర్తి చేయగల శక్తి మీలో పెరుగుతుంది. సృజనాత్మక ఆలోచనలు, కొత్త ఐడియాలు మీ మనసులోకి వచ్చి ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొత్త అవకాశాలను అందిస్తాయి. సమస్యలు వస్తే వాటిని పరిష్కరించడానికి మీకు ఇప్పుడు సహజసిద్ధమైన తెలివి, బుద్ధి, మానసిక శాంతి లభిస్తుంది.
మీ పనితీరు ఇతరులను ఆశ్చర్యపరుస్తుంది. మీ లక్ష్యం స్పష్టంగా ఉంటుంది. దానిని చేరడానికి మీరు వెనక్కి తగ్గరు. గత కర్మ ఫలితాలు, పరిహార సూచనలు, ఆధ్యాత్మిక శక్తి. కుంభరాశివారికి ఈ నాలుగు రోజుల్లో గతంలో చేసిన శుభకర్మల ఫలితాలు అందుతాయి. మీరు ఎప్పుడూ ఆశించని చోటు నుండి కూడా మీకు సహాయమందే అవకాశముంది. ఇది కేవలం అదృష్టం కాదు, గతంలో మీరు చేసిన శ్రద్ధ, నిజాయితీ, మంచితనం వల్ల వచ్చే ఫలితం. ఆధ్యాత్మికంగా మీరు బలపడతారు. దేవుడి మీద నమ్మకం మరింత పెరుగుతుంది. పరిహారాలుగా మీరు చేసే చిన్న ప్రార్థనలే ఈ రోజుల్లో గొప్ప ఫలితాలిస్తాయి. ఆలయ దర్శనం, గృహపూజ, ధ్యానం, జపం ఇవన్నీ మీలో దైవశక్తిని పెంచుతాయి. మీ కర్మఫలితాల ప్రభావం ఇప్పుడు మీ జీవితాన్ని మెల్లగా మంచి దిశలో మార్చుతుంది. ఆకస్మిక మార్పులు, అనుకోని సంఘటనలు, మలుపులు. ఈ రోజుల్లో కొన్ని సంఘటనలు మీరు ఊహించని విధంగా జరుగుతాయి. కొన్ని ఆకస్మిక మార్పులు మొదట భయం కలిగించినా చివరికి అవే మీకు శుభప్రదంగా మారుతాయి. మీరు అనుకోని నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు, కానీ అవి తప్పనిసరిగా మీకు మేలు చేసే మార్పులే. జీవితంలో ఒక మలుపు తిరిగే సమయం ఇది. గతంలో మీరు ఎదుర్కొన్న నిరాశలు ఇప్పుడు మీకు బలమవుతాయి. అకస్మాత్తుగా వచ్చే అవకాశాలు వాటిని పట్టుకుంటే మంచి ఎదుగుదలకు నడిపిస్తాయి. ఈ రోజుల్లో మీకు వచ్చిన చుట్టుపక్కల మార్పులను మీరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఇవి మీ జీవితాన్ని భవిష్యత్తులో ఉన్న గొప్ప అవకాశాల వైపు నడిపించే మార్గమవుతాయి. భవిష్యత్ నిర్మాణం అత్యంత ముఖ్య సలహా, జీవిత మార్పు దిశ. కుంభరాశివారి భవిష్యత్తుకు ఈ నాలుగు రోజులు చాలా ముఖ్యమైనవి. ఇది మీ జీవితంలో కొత్త పునాది వేయించే సమయం. మీరు భవిష్యత్తు కోసం చేసే నిర్ణయాలు చాలా బలంగా, స్థిరంగా నిలుస్తాయి. గతంలో మీరు చేసిన తప్పులు గుర్తుకు వస్తాయి. వాటిని సరిదిద్దుకోవడానికి ఇది సరైన సమయం. మీ జీవితాన్ని మార్చగల లక్ష్యాలు, ఆలోచనలు మీలోకి వస్తాయి. ఒక ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఆయన లేదా ఆమె మీ దిశను మార్చగలరు. ఈ రోజుల్లో మీలో వచ్చే ధైర్యం, స్పష్టత, అనుభవం మొత్తం కలిసి మీకొక పెద్ద మార్పు సూచిస్తుంది. మీరు మీ జీవితాన్ని ఇప్పుడు కొత్త దిశలో నిర్మించడానికి సిద్ధమవుతున్నారు. ఇది మీ భవిష్యత్తుకు వెలుగులు నింపే కాలం.
ఇప్పుడు మీరు ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే దైవం మీకొక సంకేతాన్నిచ్చింది. మీ జీవితం మారడానికి మార్గం చూపింది. ఎన్నాళ్లుగానో మీరెదురుచూస్తున్న ఆ శుభ ప్రారంభం ఇప్పుడు మీ తలుపు దగ్గర నిలబడి ఉంది. ఈ రాబోయే రోజులు మీ రాశికి వరం. మీరు ఏం కోల్పోయారో, ఏం కోసం ఆగారో, ఏం మీను బాధించిందో అన్నీ మెల్లగా దూరమవుతూ కొత్త వెలుగు మీ జీవితంలోకి ప్రవేశించే సమయమిది. మీ అదృష్టం ఇప్పుడు మీకు ఎదురు చూస్తోంది. మీ కర్మలు సానుకూల మార్పులకు దారితీస్తున్నాయి. మీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు, మీ జీవితంలో ఉన్న అడ్డంకులకు పరిష్కారాలు, మీ ఆత్మ కోరిన మార్గదర్శనం, ఇవి అన్నీ ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. మీరు వినిన ఈ జ్యోతిష్య జ్ఞానం మీకోసం ప్రత్యేకంగా వచ్చిన దైవ మార్గదర్శకం. దానిని పట్టుకోండి, మీ జీవితంలో అమలు చేయండి. ఆ మార్పు తప్పక జరుగుతుంది.
ఇంకా మీరు మా Telugu Astrology Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే ఈ క్షణంలో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీరు చేసే ఈ చిన్న చర్య మీకు మాత్రమే కాదు, ఈ పవిత్రమైన జ్ఞానం ఇంకా వేల మందికి చేరడానికి మార్గమవుతుంది. ఇప్పుడు చివరిగా మీ చేతుల్లోకి వెలుగు తెచ్చే శక్తివంతమైన సూర్యమంత్రాన్ని అందిస్తున్నాను. ఈ మంత్రం ప్రతిరోజూ పఠిస్తే ధైర్యం, ఆత్మవిశ్వాసం, శక్తి, విజయం మీ జీవితంలో స్థిరంగా వస్తాయి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం ఫ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. ఈ మంత్రాన్ని ఉదయం సూర్యోదయ సమయంలో పఠించండి. మీ జీవితంలో వెలుగు పెరుగుతుంది, మీ దారి స్పష్టమవుతుంది, మీ భవిష్యత్తు శుభంగా మారుతుంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. దైవం మీతో ఉంది. ఓం నమఃశివాయ.